హలో అండి, welcome to my channel Madhuri Sunshine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సడన్గా వ్లాగ్ చేద్దాం అనిపించిందండి. ఎందుకంటే మా ఆయన మొత్తం గార్డెన్ వర్క్ అంతా స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు ఇంకా సమ్మర్ వస్తుంది కదా, అందుకని స్టార్ట్ చేసాము. మొత్తం మట్టి అంతా నేనే తీసుకొచ్చి మొత్తం వేశారనమాట. అక్కడ ఇక్కడ అంతా కలిసి. సో అంతా మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ సడన్గా అనుకున్నాను. మా చెట్లన్నీ అంతా కొంచెం ఎండిపోయినాయి అనమాట. సో అవంతా ఎలా ఉందో అలా చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో స్టార్ట్ చేద్దాము. ఈ బెడ్డింగ్ అంతా తీసుకున్నాం అన్నమాట. ఈ బెడ్డింగ్ కూడా అమెజాన్లో తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ ఏమో ఆ బెడ్డింగ్ వేసామండి అదంతా. సో మళ్ళీ ఈ సంవత్సరం మొత్తం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి నిన్ననే మా ఆయన మొత్తం ఈ కంపోస్ట్ సాయిల్ తీసుకొచ్చారనమాట. 1 యార్డ్, ఇది 1 యార్డ్ తీసుకొచ్చాం ప్రస్తుతానికి, ఇంకా తీసుకురావాలి. చూడండి మొత్తం పాట్స్ అంతా కూడా నింపి పెట్టాము. దీంట్లోకి ఇప్పుడు మా దగ్గర కొన్ని సీడ్స్ వేస్తామన్నమాట. బెండకాయ, గోరు చిక్కుడుకాయ, సొరకాయ ప్రస్తుతానికి అవి వేద్దామని. సో ఇదంతా చూస్తున్నారండి, మొత్తము కొంచెం ఇదిగా ఉంది కదా. ఈ కొమ్మలు ఇవంతా కూడా లాస్ట్ ఇయర్ హరికేన్ వచ్చినప్పుడు మొత్తం మా గార్డెన్ లో ఉన్న చెట్లు, ఈ మునక్కాయ చెట్టు అంతా పడిపోయినాయి కదా. మళ్ళీ బాగానే వస్తుందండి ఇది. చూడాలి ఎండాకాలం ఎంత మాత్రం వస్తుందో చూడాలి. సో అవన్నమాట, ఆ చెట్టు పడిపోయింది కదా, ఆ కొమ్మల్ని మేము ఇక్కడనే పెట్టేసింటిమి ఇట్లనే. సో అవి డ్రై అయిపోయినాయి. మా ఆయన ఏం చేశారంటే దీన్ని చిన్న చిన్న ముక్కలు చేసేసి పెట్టారనమాట. తర్వాత ఇక్కడంతా కూడా వేసారండి. ఇవన్నీ కూడా అవే అనమాట. ఇరిపోయిన కొమ్మలు ఉన్నాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఇలా అంతా వేసేసాము. ఇప్పుడు దీనికోసము ఇంకా నెక్స్ట్ వీక్ అలా మొత్తం మట్టి తీసుకురావాలి. ఇక్కడికి ఇంకా చాలా ఉందన్నమాట, అక్కడంతా కూడా వేయాలి మట్టి. సో మొత్తం మేము గార్డెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. ఆ క్లీన్ చేసిందంతా ట్రాష్ క్యాన్లో పెట్టి పెట్టాము. నెక్స్ట్ ట్రాష్లో వేయాలన్నమాట. మాకు వీక్లీ ట్వైస్ వస్తారు ట్రాష్ తీసుకుపోయేవాళ్ళు. సో అందుకని పెట్టాము. సో నిన్న చెప్పాను కదండి, నిన్న తీసుకొచ్చారు మా ఆయన 1 యార్డ్ మట్టి అని చెప్పేసి ఇలా అనమాట. మాకు దగ్గరే అనమాట ఇది. సో కొనుక్కొచ్చాము. ఇదనమాట సాయిల్, కంపోస్ట్ సాయిల్ అనమాట ఇది. దీంట్లో తీసి ఇంకా చిన్న చిన్న పాట్స్లో వేసి చాలా పని ఉందనమాట. సో ఇదేమో బీరకాయ మొక్కలన్నీ వచ్చాయండి, వేసాము, వచ్చినాయి అనమాట. సో ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం పెద్దయ్యాక మట్టిలోకి వేసి మళ్ళీ కింద భూమిలో నాటేస్తాము. చాలా వరకు చేసుకోవాలండి మొత్తం ఇదంతా కూడా. ఇంకా గ్రాస్ కటింగ్ కానీ ఇంకా ఏం చేయలేదు, అంతా కూడా క్లీనప్ చేసుకోవాలి. అంతా మొత్తం గార్డెన్ పనులు స్టార్ట్ అయ్యాయి అనమాట, అందుకని చూపిస్తున్నాను. సో ఇదేమో ఆరెంజ్ చెట్టు అండి ఇది. ఇంకా నెక్స్ట్ లాస్ట్ ఇయర్ కొంచెం 2-3 కాయలు కాసాయి. సో ఇక్కడున్న ఒక లెమన్ ట్రీ ఉండింది, ఇక్కడ ఒక లెమన్ ట్రీ ఉండింది, మళ్ళీ జామకాయ చెట్టు కూడా ఉండింది అనమాట. అది జామకాయ చెట్టు అయితే కొంచెం ఎండిపోతేను తీసేసాము కొమ్మలన్నీ. సో నిమ్మకాయ చెట్టు అయితే అక్కడ నాటామండి. ఇదిగోండి, ఇది అక్కడ తీసి ఇక్కడ నాటామన్నమాట. సో అక్కడ చెప్పాను ఇందాక జామ చెట్టు నిమ్మకాయ చెట్టు ఒకటే ప్లేస్లో వచ్చాయని చెప్పాను కదండి. సో అందుకని మా ఆయన చేశారంటే రెండు మిక్సప్ ఎందుకులే అని చెప్పి తీసేసి ఇక్కడ నాటారనమాట. ఇది తీసేసాక అది పోయింది, అంటే జామ చెట్టు ఎండిపోయింది. సో నిమ్మ చెట్టు అయితే బాగానే వస్తుంది ఇక్కడ నాటినా కూడా. ఇది మునక్కాయ చెట్టు, సో ఇది కూడా బాగానే వస్తుంది. సో ఇక్కడ ఒక మునక్కాయ చెట్టు ఉందండి. ఈ చెట్టుకి అయితే లాస్ట్ వీక్ 2 మునక్కాయలు కాసాయి అనమాట. మిగతా వెజిటేబుల్స్ అన్ని వేసేసి ఆ మునక్కాయతో పాటు సాంబార్ చేసేది అనమాట. భలే అనిపించింది. తర్వాత ఇదిగోండి, ఇది మెయిన్ చూపిద్దాం అనుకున్నా. ఇది మా ఆయన ఇట్లా చేసి పెట్టారనమాట. కొమ్మలు పడిపోయాయని చెప్పాను కదండి హరికేన్ వచ్చి. సో ఆ కొమ్మలు అనమాట మా ఆయన పందిరిలాగా చేసి పెట్టారు. ఇక్కడ ఇందా చెప్పాను కదా సొరకాయ విత్తనాలు ఉన్నాయని చెప్పేసి పాట్లోకి వేసి పాట్ ఇటు పెడితే ఇది తీగ అల్లుకుంటుంది కదా అనేసి ఇది అరేంజ్ చేసి పెట్టారనమాట ముందుగానే. సో ఈ ప్రస్తుతానికండి ఇప్పుడు అందులో పాట్లోకి చెప్పాను కదా సీడ్స్ అని చెప్పేసి అవి వేస్తాము. 6:30 అలా అవుతుందండి ఇప్పుడు టైము. సో అక్కడ కొంచెం డార్క్ అవుతుందని చెప్పేసి మా ఆయన ఈ పాట్స్ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. సో ఇందులో సీడ్స్ వేస్తాము. ఇవన్నీ మేము ఇలా సీడ్స్ వేసి వాటర్ పోసి పెట్టామన్నమాట, కొంచెం సోక్ అవుతాయని చెప్పేసి నానాలన్నమాట. సో ఈ రెండు. ఇంకో విత్తనాలు ఎక్కడ ఉన్నాయి శోక?
ఒక దాంట్లో రెండు ఉన్నాయి. సొరకాయను గోరుచిక్కుడు 3 విత్తనాలు ఎండ ఉంటే
ఇందులో గోరుచిక్కుడుకాయ సొరకాయ విత్తనాలు ఉన్నాయండి. ఇవి నానబెట్టి పెట్టాము నేను నైట్. ఈ పాట్స్లోకి ఇవి సీడ్స్ అన్ని వేసేసి మేమే తెచ్చుకున్నామండి. మేమేం ట్రక్ ఏమి ఇప్పించుకోలేదన్నమాట. మట్టి మేమే కారులోనే తెచ్చుకున్నాం అనమాట. ఆ బకెట్స్ చూపించాను కదా, ఆ బకెట్స్ అన్ని నింపేసుకొని కార్లో పెట్టుకొని తీసుకొచ్చారు మా ఆయన. ఇప్పుడు సొరకాయ వేస్తున్నామండి ప్రస్తుతానికి. విత్తనాలు వేసి మళ్ళీ వాటర్ పోసి పెట్టేస్తాము.
గోరుచిక్కుడుకాయ దీంట్లో సొరకాయ ఇచ్చే 3.
సో విత్తనాలు అయితే బయట కొనుక్కోలేదు, మనం బయట కాయలు కొనుక్కొచ్చుకుంటాం కదా షాపుల్లో. సో అవే కొంచెం ముదిరిపోయిన అవి పక్కకు పెట్టేసి ఇలా ఇలా యూజ్ చేస్తున్నాం అనమాట. ఇవి చెరుకులు. దా మా దేవాంశ్ వచ్చాడు, దా సే హాయ్ నాన్న, చెప్పు హాయ్ చెప్పు, ఇక్కడ చూసి చెప్పాలా. సో ఇది కొంచెం చెరుకులు అన్నీ కొంచెం వచ్చాయన్నమాట. సో కట్ చేసి పెట్టాము. 4 దాంట్లోకి వేసేసామండి విత్తనాలు. ఆ మొక్కలు వచ్చాక మళ్ళీ కింద భూమిలో నాటుతాం అనమాట. ఇదిగోండి మా జామ చెట్టు చలికి అంతా ఎండిపోయింది. అక్కడ ఒక చిన్న మళ్ళీ చిన్న చిన్నగా వస్తున్నాయి ఆకులు. కానీ చూడండి అక్కడ ఒక జామకాయ ఉంది, ఇదిగోండి కనిపిస్తుందా ఇలా? ఇదిగోండి ఒక చిన్న ఒక జామకాయ కొంచెం లావైంది. ఇది తినచ్చు అనుకుంటా శిఖ.
అవునా?
సో ఒక 2 జామకాయలు ఉన్నాయండి ఈ చెట్టుకి. నెక్స్ట్ ఇదిగోండి ఇది కూడా పడిపోయింది అనమాట. అప్పుడు పడిపోయింది అంతా కూడా. సో మళ్ళీ కూడా మళ్ళీ మా ఆయన మొత్తం సెట్ చేశారు ఇదంతా.
ఇది మల్లెపూల చెట్టు కోసం అనమాట. ఈ మల్లెపూలు ఇంకా నెక్స్ట్ సమ్మర్లో వస్తుంది కదండి బాగా చెట్టు. అండ్ చెట్టు చాలా వరకు ఎండిపోయినాయి అనమాట. సో పీస్ చెట్టు అండి ఇది, గ్రీన్ పీస్. ఇవి ప్రస్తుతానికి ఎండిపోయినాయండి, భలే ఉంటుంది అనమాట. దీంతో నేను మసాలా కూర చేస్తాను అనమాట చపాతీలోకి, చాలా బాగుంటాయి. ప్రస్తుతానికి ఇలా ఎండిపోయినాయి, చలికి ఎండిపోయినాయి, భలే ఉంటాయి. నెక్స్ట్ వచ్చినప్పుడు నెక్స్ట్ లాగ్లో వస్తాయి, అప్పుడు చూపిస్తాను. చాలా బాగుంటాయి అనమాట. చాలా వచ్చాయి అసలుకి, చాలా మంచిగా నేను చేశాను కూర. అన్నంలో కూడా చాలా బాగుంది, వేడివేడి అన్నంలోకి. సో ఇది మామిడి చెట్టు, మళ్ళీ పాపం ఎండిపోయింది. సో ఇక్కడ పుదీనా వేసామన్నమాట. ఇదిగోండి పుదీనా వస్తున్నాయి, ఆకులన్నీ వస్తున్నాయి. ఇదంతా కూడా పుదీనా అనమాట. ఇదిగోండి ఇవన్నీ జామ చెట్లు అనమాట. ఈ పాట్స్ లో ఉండేటువంటి జామ చెట్లే, చిన్న చిన్న విత్తనాలు వేసామన్నమాట. సో అవన్నీ చిన్న చిన్న మొలకలుగా వచ్చాయి. అక్కడ ఉన్నాయి కదండి, అది కూడా జామ చెట్లే. ఇదంతా అంతే మామూలుగా లాస్ట్ టైం చూపించా కరివేపాకు, బొప్పాయి, ఇది అవకాడో, సో తులసి ఇది. సో ఇదనమాట. ఇది జస్ట్ షో చెట్టు అండి. ఇది చూడండి బాగున్నాయి ఆకులే ఇలా తయారవుతాయి అనమాట. ఆకులే తర్వాత ఇలా మంచి కలర్గా మారిపోతాయి, భలే అనిపిస్తాయి ఈ చెట్లు. బొప్పాయి చెట్లు ఈ సంవత్సరం కాయలు వస్తాయి అనుకుంటున్నానండి. కొంచెం పెద్దగా అయ్యాయి కదా, చూడాలి, వస్తే గినా మీతో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను. సో అదనమాట ఇక్కడ. సో బెండకాయ విత్తనాలు ఉన్నాయి కదండి, దాని పాట్లోకి మట్టి అంతా వేసుకొని మళ్ళీ ఇప్పుడు తీయాలి.
బకెట్ నింపుదాం.
పాట్లో మట్టి అంతా నింపేసి ఇది ఇప్పుడు ఇందులోకి. సో ఆ ప్లేస్ ఉంది కదండి, ఆ ప్లేస్ అంతా బెండకాయలు వేద్దాం అనుకుంటున్నాము. గోంగూర బెండకాయలు అనమాట. ప్రతిసారి అక్కడ అదే వేస్తుంటాం ఆ ప్లేస్ అంతా. సో ఇంకా మట్టి తీసుకురావాలి కాబట్టి ఇప్పుడు ఇంకా ఏం లేదు. ఇది వెల్లుల్లి చెట్టు అండి, ఇది వెల్లుల్లి మొక్క, ఇంకా చిన్నదనమాట. ఇవి నెక్స్ట్ నేను మళ్ళీ నెక్స్ట్ గార్డెన్ వీడియో చేసినప్పుడు చూపిస్తా, వెల్లుల్లిపాయలు వచ్చాక చూపిస్తా. సో ఇక్కడంతా కూడా దొండకాయలు, ప్రస్తుతానికి ఇది ఎంత ఎండిపోయిందండి, ఇది దొండకాయ అనమాట. మళ్ళీ వస్తుంది అనమాట, చిన్నగా పచ్చగా ఆకులతో మెల్లిగా వస్తుంది. కింద చెప్పాను కదా చెరుకు చెట్టు, ఇది ఉంది చిన్నగా ఉంది, అవి ఎంత ఎండిపోయిందంటే ఇది తీసేసాము. చెరుకులు చాలా తీయగా భలే ఉంటాయండి అసలు. ఇదిగోండి గులాబీ మొక్క, చిన్నగా మొగ్గలు వచ్చాయి, చిన్న ఫ్లవర్ వస్తున్నా, మా దేవాంశ పిలుస్తున్నట్టు లోపల. ఇప్పుడే మా సోలార్ లైట్స్ అన్ని వెలిగాయండి. మా ఫేస్ బాగానే కనపడుతున్నాయి ఇప్పుడు. సో ఇప్పుడు మేము బెండకాయ విత్తనాలు నాటుతామండి. మా దేవాంశుడు బాగా ఇష్టం అనమాట గార్డెన్ వర్క్ చేయాలంటే. వాళ్ళ నాన్నతో పాటు చిన్న చిన్నగా హెల్ప్ చేస్తుంటారు ఏదైనా అవసరం ఉన్నప్పుడు.
Mommy, now
I take picture.
ఇవి బెండకాయ సీడ్స్ అండి. ఇవి ఇందాక చూపించా కదా, ఇవి రాత్రి అంతా సోక్ చేస్తే కొంచెం మెత్తపడతాయి కదా.
3, 4. Mommy, there's 4 here and there's 4 here.
మొక్క వచ్చింది.
That means 4 plus 4 equals 8. Look, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
Yes correct నాన్న. ఇదిగోండి ఈ పాట్, ఈ పాట్, ఈ పాట్, 3 పార్ట్స్లోకి బెండకాయ విత్తనాలు వేసాం.
No, there's 1.
చలి పెడుతుందబ్బా, ఇంకా పూర్తిగా ఎండాకాలం రాలేదండి, ఇంకా వస్తా ఉంది.
Mommy.
చలి చలిగానే అనిపిస్తుంది ఇంకా సాయంత్రము.
Yeah. Mommy. Mommy. Yeah.
Super.
Yeah.
So morning evening అయితే కొంచెం చలి అనిపిస్తుంది, మధ్యాహ్నం పూట అయితే మామూలుగా ఉంటుంది, అంత హాట్ అయితే లేదు ప్రస్తుతానికి. మళ్ళీ నెక్స్ట్ వీక్ అంతా మళ్ళీ టెంపరేచర్స్ అన్ని పడిపోతున్నాయంట, మాకు 5 degrees అలా ఉంటుందని. అప్పుడు మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు వేసాం కాబట్టి అన్ని ఈ పాట్స్ అన్ని లోపల పెట్టేస్తాము, మా ప్యాటియోలో పెట్టేసుకుంటాము.
Wait, did you know what is oh my God mean?
Oh my god, not oh my god.
It's oh my God and oh my God it's rhyming words.
Oh my god is oh my god is rhyming words అంట. చాలా ఉన్నాయండి విత్తనాలు. సో అందుకని ఇంకా పాట్స్లోకి మట్టి అంత నింపి ఇంకా వేస్తున్నారనమాట. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ వేసాము ఇప్పుడు. ఈ సాయిల్ అండి ఒక యార్డ్ తెచ్చుకున్నామని చెప్పాను కదా, ఒక యార్డ్ వచ్చేసి $34 అనమాట. అక్కడ కనిపిస్తుందా అండి హాఫ్ మూన్ చూడండి, ఆ పక్కన చిన్న స్టార్ కనిపిస్తుంది. బాగా బ్రైట్గా ఉంది కదా స్టార్ అయితే. అది హాఫ్ మూన్ అండి. ఈ వీడియోలో మాత్రం కొంచెం బ్లర్గా కనిపిస్తున్నట్టుంది. ఇప్పుడు 7 o'clock అవుతుందండి. So
The time's now 7 o'clock.
అదే చెప్తున్నా, మళ్ళీ చిన్న చిన్న మొలకలు వచ్చాక మొత్తం మా గార్డెన్ అంతా క్లీనప్ చేసుకొని మంచిగా అంత తయారైనాక మళ్ళీ నేను లాగ్ చేస్తాను. సో ఈ లాగ్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye, take care.